హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి డిన్నర్లోకి ఏం చేసుకున్నామంటే, ఇంకా మాధు అదే ఇది ఏంటో చూపించేస్తా ముందు. చూపించేనా? చూసారా, కంది పౌడర్. దీనికోసం ఇప్పుడు వేడి వేడిగా అన్నం వండుకొని తింటంట. ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి వేడి వేడి రైస్, కొంచెం రైస్లో పెసరపప్పు వేసి మరీ వండింది అనమాట. ఇదిగోండి ఇలాగ. ఇప్పుడు మనం వేడి వేడిగా అన్నం పెట్టుకుందాం. ఇంకా అచ్చేసిన అన్నం టైపు పప్పు వేసి వండింది మంచిగా. కొంచెం నెయ్యి చూసారా, ఇలా నెయ్యి వేసుకొని పౌడర్ ఇంకా కలుపుదాం. మీకు ఇష్టమా బాగా కంది పౌడర్లు అలాంటివి? మీ అందరికీ బాగా ఇష్టమా కంది పౌడర్ అదిని? మేమైతే ఫస్ట్ టైం అండి ఇది తెప్పించుకోవడం కూడా. నేనేం తెప్పించుకోలేదు కూడా, మా వారు తీసుకొచ్చారు. చేస్తూ ఉంటాను, చెయ్యాలి, నేను చేయట్లేదని చెప్పేసి ఇప్పుడు తీసుకొచ్చారనమాట. టేస్ట్ చెప్తా చూడండి ఎంత బాగుందో. నెయ్యి ఫ్లేవరు, ఆ పౌడర్ స్మెల్ భలేగా ఉంది, సూపర్ సూపర్గా ఉంది. కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువ, సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసి చెప్తాను మీకు.
సాల్ట్ వేసుకోవాలి.
ఇకండి ఇప్పుడు సాల్ట్ కొంచెం మిక్స్ చేశాను. ఎలా ఉంది చెప్పండి. మీకు ఇష్టమా? ఇంట్లో బాగా చేసుకుంటారా? మొన్న కారపొడి చేసాను, అయిపోయింది, ఇప్పుడు చెయ్యాలి మళ్ళీ పౌడర్లు అయ్యి చేస్తాను. ఎలా ఉందమ్మా ఇప్పుడు?
నాకు కారపొడి, సొంటి పొడి ఆ టైప్ అనిపిస్తుంది కానీ కందిపొడిలా అనిపించట్లేదు.
కానీ వేడి వేడి అన్నంలో ఇప్పుడు తినడానికి హాయిగా ఉంది.
మరి ఇలాగే ఉంటుందా కారపొడి లెక్క అనిపిస్తుందా మరి ఏమో మరి.
ఎలా ఉండదు, కందిపొడి వేరే.
నువ్వు చేస్తే ఇలా ఉండదు మరి, బయట ఇలాగే చేస్తారో తెలియదు కానీ.
అది
కొంచెమే.
చాలమ్మా చాలు. నెయ్యి వేసుకొని లాగించేయడమే ఇప్పుడైతే. మీరైతే ఏం చేసుకున్నారు డిన్నర్లోకి కమెంట్ చేయండి. అందరూ కూడా కమెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఫుల్ వీడియోస్ చూడండి. డైలీ ఫుల్ వీడియో పెడుతున్నాను 8 o'clockకి. నేను చెప్పి చెప్పి <laughs> చెప్తున్నాను డైలీ, కానీ మనకి లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుల్ వీడియో కమెంట్ చేయట్లేదు. అందరూ చూసి కమెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను కదా.